ನಿಮ್ಮ ತವ್ರ ಮನೇದಿದ್ರೆ ತಗೊಳ್ಳಿ.
ನಿಮ್ಮ ತವ್ರ ಮನೆ ನೋಡ್ಕೊಳ್ಳಿ, ನಿಮ್ಮ ಹೆಣ್ಮಕ್ಳು ನೋಡಿ, ನಿಮ್ಮ ಹೆಣ್ಮಕ್ಳು ನೋಡಿ
ಅಯ್ಯೋ ಬಿಡಪ್ಪ, ಬಿಟ್ರೆ ಏನಾಗುತ್ತೆ?
ತಗೊಳ್ಳಿ. ಈಗ ಏನಾಯ್ತು? ಅದೇನು ಇಲ್ಲ, ಅವ್ರು ಎಷ್ಟು ಕೆಲಸ ಮಾಡಿದ್ದಾರೆ ಇಲ್ಲಿ.
ఇది వాసవి కన్యకా పరమేశ్వరి అగ్నికుండానికి ఆత్మాహుతి చేసుకున్నప్పుడు 102 గోత్రాలోళ్ళు ఆమెతో అగ్నికుండానికి పడతారన్నమాట. ఆ 102 గోత్రాల ఋషులు, ఋషి దంపతులు అని అంటారు వాళ్ళని. మొత్తం 612 గోత్రాలు ఉన్నాయి. కానీ 612లో 102 గోత్రాల వాళ్ళు మాత్రమే ఆమెతో అగ్ని ప్రవేశం చేస్తారన్నమాట. ఇంకా మిగతా వాళ్ళు చెయ్యరు. వాళ్ళు నువ్వు విష్ణువర్ధన రాజునే పెళ్లి చేసుకొని వెళ్ళిపోతారన్నమాట. వాళ్ళు చేయక ఉన్నోళ్ళని పచ్చి కోమటోళ్ళు లేకపోతే నెయ్యి కోమటోళ్ళు అంటారు. ఈ 102 గోత్రాల వాళ్ళని నూనె కోమటోళ్ళు లేకపోతే మామూలు కోమటోళ్ళు అంటారు. ఇది ఇక్కడ ఐతిహ్యం అండి, దాన్ని చెప్తున్నాను కానీ వేరే ఏది కాదు. ఇక్కడ స్థల పురాణం అన్నమాట. అంటే వాసవి కన్యకా పరమేశ్వరి జీవిత చరిత్ర అన్నమాట ఇది. మళ్ళీ వేరేలా తెలుసుకోకండి ఎవరూను.
పుష్పం కొంటారా? ఫోటో ఉంది మీ ఇంట్లో.
ఇది వెండి రథం అండి. వాసవి కన్యకా పరమేశ్వరికి ఉన్న వెండి రథం అన్నమాట. అంటే వెలుగు చాలా పడుతుంది, వెండి దానిలా కనిపించట్లా మీకు. ఇది రేపు తమిళనాడు వాళ్ళు ఎవరో వచ్చి చండీ హోమం జరిపిస్తున్నారు, వాళ్ళు తయారు